అమ్మ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు అఘోరి అని గెటప్ వేసుకుని రాష్ట్రం అంతా తిరిగి ఇప్పుడేమో ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసింది. అమ్మాయో మరి ఏమో తెలియదు, పాప ఇంకొక అమ్మాయిని జీవితాన్ని నాశనం చేస్తే ఆమె పెళ్లి చేసుకుని ఇప్పుడు ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నారు. ఇదంతా మీరు చూస్తున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటమ్మా?
ఏముంది, ఇటువంటి వాళ్ళు ఊరుకుంటున్నారు. పోలీసు వాళ్ళని చూసుకొని వాళ్ళని పనిష్మెంట్ ఇచ్చి తీసేసేయాలి, పనిష్మెంట్ ఇవ్వాలి, గట్టిగా వేయాలి.
శిక్ష గట్టిగా వేయాలి శిక్ష.
వాళ్ళ ముందు ఓం శాంతిని ఏదో అపోజిషన్గా చేశారు. ఓం శాంతి మీద కూడా అది ఓం శాంతిగా ఉంది కదా, ఉండి చెప్పాడు. అసలు ఆ ఓం శాంతి మంచిదే, ఇది ఇటువంటి వాళ్ళు కొంచెం బాగా సివియర్ పనిష్మెంట్ ఇవ్వాలి గవర్నమెంట్, పోలీసులు కూడా.
గవర్నమెంట్ పోలీసులు కూడా, అంటే పోలీసులను కూడా బెదిరిస్తుంది ఆమె అఘోరి.
బెదిరిస్తే బెదిరిపోతారు పోలీసు వాళ్ళు.
అదే
బెదిరిపోతే ఇంకేముంది, వాళ్ళ జాబ్కే అన్ఫిట్ వాళ్ళు.
పోలీసులు కూడా.
అంతే కదా. మరి
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎవరైతే అఘోరి అనే ఆవిడ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుందో, అసలు సభ్య సమాజంలో అసలు ఆడవాళ్ళు ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవడం ఏందని చెప్పేసి అందరూ మాట్లాడతారు. అలాగే ఇంత చదువుకొని బీటెక్ చదువుకుందంట ఆ అమ్మాయి, ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నారు.
అంటే వాళ్ళు ఎట్లా ఇప్పుడు సహజీవనం అని బాగా అందరూ చేస్తున్నారులే, వాళ్ళనే కాదు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకొని పెళ్ళి అట్లా సహజీవనం అట్లా కలిసి జీవిస్తారంట ఫ్రెండ్షిప్. చాలా మంది చేసుకుంటున్నారు, వాళ్ళే అని కాదు, ఆ అమ్మాయి అని కాదు, చాలా మంది ఆడవాళ్ళు.
ఇండియాలో ఇదంతా ఓకే అంటారా మీకు? మరి
ఓకే అంటే
అంటే ఇప్పుడు ఆడ మనిషి ఆడ మనిషి చేసుకుంటే ఓకే, తను ఆడ మనిషి కాదు మగ మనిషి కాదు.
అది తప్పను. అంతేగాని ఆడవాళ్ళు ఆడవాళ్ళు, మగవాళ్ళు మగవాళ్ళు చేసుకొని వాళ్ళు ఫ్రెండ్షిప్గా ఉంటున్నారు, అది మంచిదే కదా. వాళ్ళు శారీరక సంబంధానికి ఏమీ పనికిరారు, ఇట్లా ఉండి వాళ్ళ జీవితాన్ని నడుపుతున్నారు. అట్లా చాలా మంది ఉన్నారు. న్యూటన్ సార్ పెళ్లి చేసుకున్నా ఏమీ సంబంధం అయితే ఉండదు.
అంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు కదా వాళ్ళు,
వీళ్ళదేమో నాకు తెలియదు, కానీ కొందరు ఇట్లా ఆడవాళ్ళు ఆడవాళ్ళు, మగవాళ్ళు మగవాళ్ళు, ఆడ మగవాళ్ళు అంటే
కరెక్టే అంటారు అది అట్లా ఉండడం? ఆడవాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళు రిలేషన్షిప్లో ఉంటారు అనేది మనం విన్నాం. ఒక
రిలేషన్షిప్ ఉండి అసలు ఏమీ శారీరక సంబంధం ఉండదు.
మరి దేనికోసం పెళ్లి చేసుకుంటారు అంటే?
వాళ్ళు అట్లా వాళ్ళు కలిసి ఉంటారు ఫ్రెండ్షిప్. నాకు న్యూటన్ సార్ అని పిరమిడ్ దాంట్లో ఉన్నారు. ఆయన ఇద్దరు డాక్టర్లే, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని ఏమీ వాళ్ళ శారీరక సంబంధం లేదు, సమాజ సేవ చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్షిప్గానే ఉండి సమాజ సేవ డాక్టర్లు బాగా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు దీనికి మీరు సపోర్ట్ చేస్తారు అయితే?
సపోర్ట్ ఏం కాదు, మంచి ఉద్దేశంతో చేస్తే పర్వాలేదయ్యా.
అంటే ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నారు ఆ అమ్మాయిని ఇప్పుడు అంతలా చదివించి బీటెక్ చదివిస్తే ఏదైనా ఉద్యోగం చేస్తారో లేకపోతే ఇంట్లో వాళ్ళ పేరు తీసుకొస్తుంది అనుకుంటే తీసుకెళ్ళి అఘోరిని పెళ్లి చేసుకుంది ఆ అమ్మాయి.
అది
అంటే ఖచ్చితంగా అఘోరి ఏది ఎవరైతే ఉన్నారో ట్రాప్ చేస్తుంటారు ఈ అమ్మాయిని.
అంతే కదా, అంతే కదా, ట్రాప్ చేస్తామే కదా, ట్రాప్ చేసి ఏదో. కానీ ఇది కూడా ఎల్లుంటుంది. వీళ్ళు ఇట్లా బీటెక్ చదివిన వాళ్ళు, లేడీస్ కొంచెం జాగ్రత్తగా ఉండటం లేదు.
జాగ్రత్తగా ఉండాలి.
వీళ్ళేమో పేరెంట్స్ ఏమో వదిలేసేస్తారు. పోనీలే వాళ్ళకి అంతవరకు తెలుసు కదా, అన్నీ తెలుసు కదా అనుకుంటారు.
చివరికి ఇలా చేస్తారు.
వాళ్ళే ఇలా చేస్తున్నారు. చాలా మంది ఈ విషయంలోనే కాదు, చాలా మగవాళ్ళల్లో చాలా మందిలో ఇట్లా మోసపోతున్నారు ఆడవాళ్ళు. మోసపోయిన తర్వాత తెలుస్తుంది.
అంటే జనాలు కూడా భక్తి పేరుతో ఎవరు వచ్చినా అందరిని నమ్మాల్సిన అవసరం లేదని అంటారా?
అది అది అంతే, కరెక్టే. అక్కడే కాదు, ఆఖరి గుడిలోకి వెళ్ళినా కూడా పూజారి కూడా చేసేవాడు. మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. నేను కళ్ళారా చూశాను మా ఇంటి దగ్గరే ఒక 60 ఏళ్ల మనిషి, ఆయన 70 ఏళ్ల పూజారి. అది వాళ్ళ తప్పు కాదు, అతని తప్పు. మహాశివరాత్రి రోజు.
అంటే ఇప్పుడు ఖచ్చితంగా అఘోరి లాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తేనే కానీ ఫ్యూచర్లో ఇటువంటి జరగదంటారా?
మంచిది. అది అంతే, కరెక్టే. అరెస్ట్ చేయాలి, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి. మిగతా ఆడవాళ్ళు సేఫ్గా ఉంటారు, సేఫ్గా ఉంటారు.
Thank you, thank you అమ్మా.